నమస్తే, నా పేరు శ్రీనివాసులు పాలెపు. నేను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పరిషత్ అనే దానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పరమ భక్తులము. ఈరోజు మఠంలో జరిగినటువంటి అరాచకాల గురించి, ముఖ్యంగా స్వామివారి వంశీయుల సమాధులు అక్రమంగా అర్ధరాత్రి పూట దయ్యాలు సంచరించేటటువంటి సమయంలో దేవాదాయ శాఖ ఉద్యోగి అయినటువంటి శ్రీ శంకర బాలాజీ గారు ఎవరి అనుమతి లేకుండా, ఉన్నతాధికారులతో కనీసం సమాచారం లేకుండా, అలానే మఠం సంబంధీకులకు ఎవరికి సమాచారం ఇవ్వకుండా, మఠంలో ఉన్నటువంటి గురుపత్ని గారికి కనీస సమాచారం ఇవ్వకుండా అర్ధరాత్రి వారి అనుచరులతో తొలగించి వేశారు. అవి కూడా స్వామివారి వంశీయుల సమాధులు. అలానే మఠమునకు సమీప ప్రాంతంలో ఉన్నటువంటి, మఠమునకు అనుబంధంగా ఉన్నటువంటి ఆర్యవైశ్య సత్రంలో ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు శ్రీ మునగ సింగరయ్య గారి సమాధిని కూడా అలానే తొలగించి వేశారు. అది కూడా అర్ధరాత్రి వేళ మాత్రం తొలగించి వేశారు. ఎవరికి కూడా మఠం సంబంధికులకు కానీ ఆ సమాధి వారసులకు కానీ ఎవరికి కూడా ఈ సమాచారం ఇవ్వలేదు. అలానే మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో దేవాదాయ శాఖ ఉద్యోగి శంకర బాలాజీ గారు ఫిట్ పర్సన్ మాత్రమే సెప్టెంబర్ 22 తారీఖు వరకు. యాక్చువల్గా 29/11/2021న ధార్మిక పరిషత్ ఏసీ కడప మాత్రమే, ఏసీ కడప గారిని మాత్రమే ఫిట్ పర్సన్గా నియామకం చేసింది. ఆ నియామకమైనటువంటి ఆర్డర్స్లో ఎవరి పేరు కూడా ప్రస్తావన లేదు. అలానే ఈ నెల 22వ సారీ సెప్టెంబర్ 22వ తారీఖు ఏసీ కడపగా మల్లికార్జున ప్రసాద్ గారు వచ్చారు. సో ఆ నియామకం ప్రకారము ధార్మిక పరిషత్ ఆర్డర్ల ప్రకారం ఏసీ కడప ఫిట్ పర్సన్గా వ్యవహరించవలసి ఉంటుంది. అయినా కూడా శంకర బాలాజీ ఏ విధమైన అధికారాలతో అలానే మఠంలో అక్రమంగా కొనసాగుతున్నారు అనేది ఎవరికి అర్థం కానటువంటి విషయము. సో దేవాదాయ శాఖ అధికారికి ఏ విధంగా కూడా ఈ సమాధులు తొలగించి వేసేటటువంటి అధికారం లేదు. సామాన్య ప్రజలైనటువంటి సమాధులు కూడా ఎక్కడన్నా రోడ్ల మార్జిన్లలో కానీ అలాంటి వాటిల్లో తొలగించాలి అంటే దానికి మఠం వారి యొక్క కుటుంబ సభ్యులు పర్మిషన్ తోటి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఆ విషయం తెలియజేసి కుటుంబ సభ్యుల పర్యవేక్షణలో స్థానిక రెవెన్యూ అండ్ స్థానిక పోలీసు వారి పర్యవేక్షణలో మాత్రమే ఆ సమాధులు తొలగించాలి. అలాంటిది తరతరాలుగా వందల చరిత్ర కలిగినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో స్వామివారి వంశీయులవి ఇలా సమాధులు తొలగించడం అనేది ఎవరికి సమాచారం లేకుండా అక్రమంగా అనధికారికంగా ఇది తీవ్రమైనటువంటి విషయము. ఈ విషయము భారతీయ పురావస్తు శాఖ వారికి కూడా మేము తెలియజేశాము. అలానే స్వామివారి భక్తులకు ఇలాంటి ఏ విధమైన సమాచారం లేకుండా ఇలా తొలగించడం అనేది తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతికి గురి చేసింది. అలానే అనేకమైనటువంటి హిందూ సంఘాల వాళ్ళు కూడా దీని గురించి మా నుంచి వివరాలు తీసుకున్నారు. ఇక్కడ మా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నవి.
ఈ ఫోటోలో చూస్తే ఇది స్వామివారి సమాధులు తొలగించక ముందు ఉన్నటువంటివి ఇక్కడ 4 ఉన్నాయి. స్వామివారి వంశీయుల సమాధులు. కింద ఉన్నది వారు తొలగించి అటు ఇటు చేసిన తర్వాత 6 సమాధులు మాత్రమే ఉన్నవి. ఈ విషయం గురించి మేము దేవాదాయ శాఖ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి గారు డిప్యూటీ కమిషనర్ గారిని విచారణ చేయమని పంపించారు. సో అలా డిప్యూటీ కమిషనర్ గారు విచారణ చేస్తూ కూడా ఇవే ఎప్పటి నుంచో ఉన్న సమాధులు కదా అని హేళనగా మాట్లాడటము, అలానే కనీసం వినకుండా కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తి కనీసం ఒక 15-20 నిమిషాలు పబ్లిక్లో విషయ సేకరణ చేయకుండా మీరందరూ మాకు తల రాతపూర్వకంగా ఏదో వినతి పత్రాలు పంపించండి, మేము చూసుకుంటాము అనే పద్ధతిలో హేళనగా మాట్లాడడం జరిగింది. అలానే హిందూ మతంలో మఠాలు, దేవాలయాలు అనేవి ప్రముఖమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు. మఠాలు అనేవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు. వీటిలో ఎండోమెంట్స్ పర్యవేక్షణ మాత్రమే ఉంటుంది కానీ వారికి ఏ విధమైనటువంటి పూర్తి అధికారాలు ఉండవు. అలాంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో అత్యుత్సాహంతో అక్రమంగా లేనిపోని అధికారాలు చలాయిస్తూ ఉన్నటువంటి దేవాదాయ శాఖ ఉద్యోగిని ఎవరు ప్రశ్నించినా కూడా, నాకు గతంలో ప్రశ్నించినప్పుడు, అంటే ఇతని నియామకం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది. సో గతంలో ప్రశ్నించినప్పుడు నాకు ప్రతిదానికి కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే గారు చేయమంటున్నారని సామాన్య ప్రజల్ని నోరు మూయించడం జరుగుతూ ఉంది. అలానే వారికి సీఎం రమేష్ గారు, అంటే ఇప్పుడు ప్రస్తుత ఎంపీ, మాకు దగ్గర బంధువు అని ఆయన సపోర్ట్ మాకు పూర్తిగా ఉంది, మీరు ఏమి చేయలేరని గురుపత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అలానే ఇప్పుడు ప్రస్తుతం ప్రశ్నించిన వారికి కూడా నాకు స్థానిక ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే గారు ఇవన్నింటిని కూడా ఈ పాత షాపులు వీటన్నింటిని కూలగొట్టుకోమన్నారు అని చెప్తూ ఉన్నారు. వాస్తవానికి మఠంలో దేవాదాయ శాఖకు కూడా ఫిట్ పర్సన్ నియామకం చేసేటటువంటి అధికారం లేదు. ఇది దేవాదాయ శాఖ చట్టం సెక్షన్ 52(2) ప్రకారము మఠములో కేవలము శిష్యులను మాత్రమే మఠం నిర్వహణ బాధ్యతలు ఇవ్వాలి. అలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో మఠాధిపతి గారు రాసినటువంటి వీలునామాలో వెరీ క్లియర్గా ధార్మిక పరిషత్కి గురుపత్ని మఠాధిపతిగా టెంపరీగా ఉంటుంది, తాత్కాలికమైనటువంటి మఠం బాధ్యతలు ఆవిడ నిర్వహిస్తారు అనేది స్వామివారు వీలునామాలు రాశారు. దానిని కూడా పెడచెవిన పెట్టి, ఆ సెక్షన్లో ఉన్న దాని ప్రకారం కూడా పెడచెవిన పెట్టి గురుపత్నిని నియామకం చేయకుండా, అంటే నిర్వహణ బాధ్యతలు నేను నిర్వహిస్తానని ముందుకు వచ్చినటువంటి గురుపత్నిని నియామకం చేయకుండా దేవాదాయ శాఖ ఉద్యోగి శంకర బాలాజీ నియామకం చేశారు. ఈ అంశము ప్రస్తుతం కోర్టులో ఉన్నది.
అలానే ఈ విషయంలో, ఈ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విషయంలో మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత 2 జీవోలు ఇవ్వడం జరిగింది. ఆ జీవోల ప్రకారము దేవాదాయ శాఖ ఉద్యోగులు దేవాలయాల్లో కానీ, దేవాలయాల్లో ధర్మకర్తలతో కానీ, మఠాలు, పీఠాలు, గురుస్థానాల్లో మఠం సంబంధీకులతో కానీ, మఠాధిపతులతో కానీ వ్యవహారాలు నడిపే సమయంలో మఠం యొక్క ఆచార వ్యవహారాలు లేదా దేవాలయాల యొక్క ఆచార వ్యవహారాలు వాటన్నిటినీ మఠం సంబంధీకులతో, మఠాధిపతుల గారితో సమీక్ష చేస్తూ వాటికి విలువ ఇస్తూ వ్యవహారాలు నడపవలసిందిగా ఆ జీవోలో స్పష్టంగా వెరీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వాటన్నింటినీ కూడా అందరు దేవాలయ ఉద్యోగులకు, అధికారులకు పంపించారు. అయినను కూడా అలాంటి ఆర్డర్లను కూడా పెడచెవిన పెట్టి శ్రీ శంకర బాలాజీ గారు అక్రమంగా అరాచకాలు దేవాలయాల్లో, మఠంలో సృష్టి చేస్తూ ఉన్నారు. ఇవి అనేకమైనటువంటి భక్తులను, స్వామివారి శిష్యులను, మఠం సంబంధీకులను తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తూ ఉంది. మఠంలో స్థానికంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో కూడా అనేకమైనటువంటి భక్తులు వారి ఆవేదనను వ్యక్తం చేశారు. అలానే 10 కోట్లకు పైగా మఠం నిధులు దుర్వినియోగం జరిగినాయని బాగా ప్రచారంలో ఉన్నది. గురుపత్ని గారు గత సంవత్సరం నవంబర్లో మాకు మఠం యొక్క అకౌంట్లు మొత్తము ఇవ్వమని, అలానే మఠం నుంచి ప్రభుత్వంతో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా ఒక కాపీ ఇవ్వమని అడగడం జరిగింది. అయినా కూడా దానికి ఎప్పుడు అడిగినా కూడా మేము 10 రోజులు ఇస్తాం, 5 రోజులు ఇస్తామని అలా సమాధానం చెప్తూ దాటవేస్తూ దీని అన్నిటికీ కూడా ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది నాకని మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఈ 10 కోట్ల అవినీతి మీద కూడా ప్రభుత్వం విచారణ చేయాలి. అలానే దీనికి ఒక మచ్చుతునక ఏంటంటే మఠంలో ఒక 400 అడుగుల లోపు ఒక షెడ్ ఏర్పాటు చేశారు. కనీసం చుట్టూ గోడలు కూడా లేవు, కేవలము ఒక రేకుల షెడ్. ఆ షెడ్కి 16 లక్షల బిల్లు చేశారు. 400 చదరపు అడుగుల లోపు ఉన్నటువంటి ఒక రేకుల షెడ్కి 16 లక్షల బిల్లు చేశారు అనేది జనాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఎవరిని అడిగినా కూడా ఎవరు కూడా దాని గురించి సమాధానం చెప్పడం లేదు. సో గురుపత్ని గారు వాడుతున్నటువంటి కారును కూడా అక్రమంగా నోటీసులు ఇవ్వకుండా దాన్ని ఇంజిన్ ఆయిల్ మార్పిస్తామని ఆవిడ దగ్గర ఉన్నటువంటి తాళాలు తీసుకొని అలానే 2 ఏళ్ల నుంచి ఆయన ప్రైవేట్ కార్యక్రమాలకి ఆ కారును వాడుకుంటూ ఉన్నారు. దీన్ని ఏమని ప్రశ్నించినా కూడా కమిషనర్ గారు కానీ ఎవరు కూడా దాని మీద స్పందించడం లేదు. వారికి ఏ విధమైనటువంటి అధికారాలు లేకుండా ఇలాంటి అక్రమాలు చేయడము, మఠంలో ఉన్నటువంటి మఠం సంబంధీకుల్ని, స్వామివారి వంశీయులని ఇలా మానసికంగా హింస పెట్టడము, ఆ మానసికంగా హింస పెట్టేటప్పుడు వాడే మాటల్లో నాకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉందని అనడము, ఇవన్నీ కూడా అతి తీవ్రంగా గర్హించవలసినటువంటి విషయాలు.
అలా ఇలా కక్షపూరితంగా చేస్తున్నటువంటి ప్రత్యర్థులతో వ్యవహరిస్తూ మఠం వ్యవహారాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి శంకర బాలాజీ గారిని వెనక్కి తీసుకోవాలని, వెనక్కి అంటే దేవాదాయ శాఖ వెనక్కి తీసుకోవాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, వారి అవినీతి మీద ఏసీబీచే విచారణ జరిపించాలని గౌరవ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాము. అలానే వారికి ప్రత్యేకంగా ఈ అంశం మీద వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే మఠంలో అక్రమంగా సమాధులు తొలగించినటువంటి విషయంలో ఇది ఒక పెద్ద క్రిమినల్ యాక్టివిటీ. క్రిమినల్ యాక్టివిటీనే కాకుండా తరతరాలుగా వస్తున్నటువంటి చరిత్రని, భారతీయ చరిత్రలో ఒక స్థానం ఉన్నటువంటి మఠాలని, ఈ చరిత్రని కాలరాయడం అనేది అతి తీవ్రమైనటువంటి క్రిమినల్ చర్య. అందువల్ల ఈ క్రిమినల్ చర్య మీద వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈరోజు వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగవచ్చు.